మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా Rajahmundryలో చిరంజీవి అభిమానుల సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రాజమండ్రి సంహిత హాలులో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యువకులు హాజరై రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కృషి, పట్టుదల ఉంటే సమాజంలో ఏదైనా సాధించవచ్చని నిరూపించిన మొట్టమొదటి హీరో మెగాస్టార్ చిరంజీవి అని అన్నారు. తెలుగు చలనచిత్ర రంగంలో తనదైన శైలితో ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకున్నారని, అలాగే సేవా కార్యక్రమాల్లోనూ మెగాస్టార్ ఎప్పుడూ ముందున్నారని అన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకి చాలా ఇష్టమైనటువంటి అంశం రక్తదాన శిబిరాలు నిర్వహించటం. అది తొలి నుంచి కూడా ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా ఆ తరహా శిబిరాలను నిర్వహించి నిజమైనటువంటి మెగా అభిమానిగా ఉన్నటువంటి ఏడిద బాబీ, అదేవిధంగా యువ నాయకుడు, మిత్రుడు, ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి రామ్కి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి మెగా అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అసలు సినిమా నటులు అనేవారు కేవలం సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, వారి స్ఫూర్తితోటి సేవా కార్యక్రమాలు చేయొచ్చు అని నిరూపించినటువంటి మొట్టమొదటి హీరో తెలుగు చలనచిత్ర సీమలో మెగాస్టార్ చిరంజీవి గారు అనేటువంటి మాట మనందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడూ కూడా సినిమా నటుల పట్ల అభిమానులు కేరింతలు కొడుతూ హర్షాతిరేకాలు వ్యక్తం చేయటం మాత్రమే కాదు, సమాజ సేవ చేయాలనేటువంటి ఒక మార్గ నిర్దేశకత్వాన్ని వీరందరికీ ఇవ్వడం ద్వారా ఇవాళ ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఇప్పటి వరకు ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొన్నారో మనందరికీ తెలుసు.
సార్ చిరంజీవి గారు, మొట్టమొదటిగా జన్మదిన శుభాకాంక్షలు. మీ పుట్టినరోజు ఇరవై రెండునైతే Rajahmundryలో నిర్వహించిన ఈ బ్లడ్ క్యాంప్ నిజంగా నన్ను చాలా ఉద్రేకపరిచింది, ఆదర్శపరిచింది. అందుకే ఎక్కడో ఆ ఏలూరులో ఒక యాభై కిలోమీటర్ల అవతల నా సినిమా షూటింగ్ జరుగుతుంటే దాన్ని ఆపుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళ ఆనందంలో నేను నా అభిమానాన్ని పంచుకుంటున్నాను. ఇది అవకాశం కాదు సార్, అదృష్టం. వాల్తేరు వీరయ్యలో మీతో నటించాను. ఆ రుణం, ఆ రుణానుబంధం ఈ రకంగా రక్త దానం చేసి తీర్చుకుంటున్నాను. ఇదే కాదు సార్, ఇంకా ఇంకా ఎన్నెన్నో చేస్తూ మీ అభిమానం ఎంత తీర్చుకున్నా తీరింది, ఈ రుణబంధం ఎంత తీర్చుకున్నా ఆగనిది. జై చిరంజీవ. ఎంత తీర్చుకున్నా మీతో బంధం తీరలేదు సార్. మీరు సినిమా ద్రోణాచార్యులు అయితే నేను మీకు తెలియని నటన ఏక లవ్ you sir. Thanks a lot. Thanks అండి మీ అందరికీ. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నా లైఫ్లో నేను డొనేషన్ ఇచ్చాను సార్, అది మీకోసం ఇచ్చినందుకు గర్వంగా చెప్పుకుంటున్నా. ఇట్లాంటి ప్రతి సంవత్సరం మీ పుట్టినరోజున ఇస్తుంటానని మాటిస్తూ జై చిరంజీవి.